చాలామంది చదువుకోవటానికి కానీ ఉద్యోగాలు చేసేటప్పుడు కానీ ఆడవారు తోడు లేనప్పుడు మెస్సుల్లో భోజనాలు చేస్తూ ఉంటారు. మెస్ ఫుడ్ వల్ల ఆరోగ్యం దెబ్బతింటం, గ్యాస్ట్రిక్ సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాంటి వారికి ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలి అంటే రెండు నియమాలు నేను చెప్పే ఫాలో అయితే చాలా బాగుంటుంది. ఉదయం పూట మీరు నైట్ విత్తనాలు నానబెట్టుకుని మార్నింగ్ నట్స్ బ్రేక్ఫాస్ట్ చేస్తే మంచిది. పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతీరుడు పప్పు, వేరుశెనగ పప్పులు ఇలాంటి వాటిని నైట్ నీళ్ళల్లో వేసి నానపెట్టేయండి. ఈ నానపెట్టిన విత్తనాలు నాలుగు రకాలు అన్నేసి పెట్టుకుని ఎండు ఖర్జూరాలు ఇలాంటివి నంచుకుని తినేసి జామకాయ, అరటిపండు లాంటిది ఏదన్నా బ్రేక్ఫాస్ట్లో బొప్పాయి కానీ ఇట్లా తీసుకోండి. ఒక ఆహారం బయట తినకండి. ఇక మధ్యాహ్నం మెస్లో భోజనం చేయండి. కానీ మూడు పూట్ల తినే కంటే ఒక్కసారి మెస్ ఆహారానికి పరిమితం చేసి సాయంకాల పూట ఆహారం రోజు ఉడకపెట్టిన స్వీట్ కార్న్ కండ్లు మార్కెట్లో అమ్ముతుంటారు. రెండు కండ్లు తినేసి రెండు రకాల ఫ్రూట్స్ తినేసేయండి. లేకపోతే కాల్చిన మొక్కజొన్న కండ్లు అమ్ముతారు, రెండు కాల్చిన కండ్లు తినేసి రెండు రకాల ఫ్రూట్స్ తినేసేయండి. బెస్ట్ డిన్నర్ అయిపోతుంది అనమాట. అంటే మూడు పూట్ల మెస్ ఫుడ్ తిని ఊబకాయం, షుగర్ లాంటివి గ్యాస్ట్రిక్ సమస్యలు కొని తెచ్చుకునే కంటే మీరు ఆరోగ్యాన్ని పొందొచ్చు మధ్యాహ్నపూట భోజనాన్ని మెస్లో తిన్నప్పటికి కూడా. మరి ఇట్లాంటి వారు ఇలా మార్చుకుంటే మీకు ఆరోగ్యం వస్తుందని విజ్ఞప్తి.